Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నలభై రెండవ భాగం. ఊహించని విధంగా షాక్ కొట్టినట్టయింది నేత్రకి. ఆఫీస్లో ఇదంతా లైవ్లో చూస్తున్న అందరూ కూడా ఒకంత షాక్కి గురైతే శ్యామ్ మనసులో ఏమో అనుకున్నాను, ఇదంతా ఆయన మీద వైఫ్ మీద ప్రేమ, లేదంటే ఏదో ఇలా చెప్తే మూసుకుని పడుంటుంది కదా అని ఓ బిస్కెట్ వేస్తున్నాడా, అంతే అయి ఉంటుందిలే, లేదంటే ఇలాంటి శాడిస్ట్కి అమ్మాయిలతో తిరిగే రోమియోకి పెళ్ళం మీద ప్రేమ ఉందంటే నేనంత ఈజీగా నమ్మేస్తానా ఏంటి? పాపం ఆ అమ్మాయి తన పేరు చెప్పగానే ఇక భూమి మీద ఎందుకుంటుంది, ఎక్కడో గాల్లో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది అని విసుగ్గా అనుకుంటే, ఏంటిది మన శాడిస్ట్ సారికి వైఫ్ అంటే ఇంత ప్రేమ అంటూ ఆఫీస్లో కొలీగ్స్ అంతా వాళ్ళల్లో వాళ్లే గుసగుసలాడుకున్నారు. ఆనంద్ మనసులో, నాకు తెలుసురా నువ్వు నేత్రని ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, ఎనివే నువ్వే ఉద్దేశంతో చెప్పినా ఈ మాటతో నేత్ర మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుంటుంటే, ఇదేంటి ఈయన ఎక్స్పెక్ట్ చేయని విధంగా నా పేరు చెప్పారు, అది కూడా ఇంతమంది ముందు, ఆ అవార్డుని నాకు డెడికేట్ చేశారు, ఇదంతా నిజమా లేక కలా అనుకుంటూ కళ్ళు టపటపా ఆర్పుతూ ఇంకా ట్రాన్స్లోనే ఉంటే, మోహన్ రావు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, నాకు తెలుసురా నీకు నేత్ర అంటే చాలా ఇష్టం, నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అనుకుంటూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతే, వావ్ వదినా, మా అన్నయ్య ఇంతవరకు ఎవరి పేరుని ఇలా అనౌన్స్ చేసింది లేదు, ఫస్ట్ టైం, అది కూడా ఇంత పబ్లిక్గా నీ పేరు చెప్పాడంటే నిజంగానే అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం. చిన్నగా బ్లష్ అవుతూ టీవీలోకి చూస్తుంటే ఆడియన్స్ కోలాహలాల మధ్య నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతున్న అరవింద్ని చూసి ఫాస్ట్గా తన రూమ్లోకి వచ్చి అతనికి కాల్ చేసింది నేత్ర. చేతిలో ఉన్న అవార్డుని చేత్తో తడుముతూ, thank you Stella, నువ్వు చెప్పినట్టే ఈసారి కూడా ఈ అవార్డు నాకే వచ్చింది. సీరియస్గా నువ్వు నా పేరు చెప్తావని చాలా ఎక్స్పెక్ట్ చేశాను అరవింద్. వాట్, నీ పేరు చెప్తాననుకున్నావా? హా, ఇక్కడ ఫారినర్ మోడల్స్ అందరికీ ఎక్స్పోజింగ్ అనేది చాలా కామన్, కానీ ఇండియాలో అలా కాదు. కేవలం నీకోసమే ఓన్లీ బ్రాతో క్యాట్వాక్ చేశాను, కానీ నువ్వు మాత్రం. కమాన్ స్టెల్లా, నేను నిన్ను కంప్లీట్గా స్టేజ్ మీద ఎక్స్పోజ్ చేయించలేదు. ఇండియన్ రాయల్ లుక్ ఎలా ఉంటుందో దాన్ని యాజ్ it ఈజ్గా నీలో చూపించాను. అక్కడున్న వాళ్ళంతా ఆ డ్రెస్ నీకు ఎంత అందంగా ఉందని చూశారు తప్ప నువ్వు ఎలా నిలబడ్డావని కాదు. అయినా మోడలింగ్ ఫీల్డ్లో ఇదంతా కామన్, బట్ నీ గురించి నాకు తెలుసు కాబట్టి నేనేం చెప్పినా చేస్తావా అని ముందు నీ పర్మిషన్ అడిగాకే నేను ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యాను. మరి మీ ఆవిడ పేరు చెప్పడం ఎందుకో? ఆవిడొచ్చి ఏం చేసిందని? తనేదో చేసిందని కాదు, ప్రకాష్ గారు చేసిన పనికి నిజంగానే ఈసారి కంప్లీట్గా నేను షో నుండి తప్పుకునేవాణ్ణి. బట్ లాస్ట్ మినిట్లో రిస్క్ తీసుకున్నా. రిస్క్ చేయకపోతే ఫేమ్ అనేది రాదు. నా మ్యారేజ్ అయ్యి వన్ మంత్ అయింది. సో ప్రాబ్లం వచ్చినా అది సక్సెస్ఫుల్గా సాల్వ్ చేసి అవార్డు తీసుకున్నాను. అంటే తన వల్ల ఏమో అనిపించింది, అందుకే తన పేరు అనౌన్స్ చేశాను.
నేనింకా నీ పెళ్ళాం మీద నీకు ప్రేమ పొంగిపోయి అనౌన్స్ చేసావేమో అనుకున్నాలే అంటున్నప్పుడే హోటల్ రావడంతో ఇద్దరు కార్ దిగి లోపలికెళ్తూ, ఏమో ఎప్పుడు నీ వాళ్ళని కనీసం వీళ్ళు నా వాళ్ళు అని కూడా ఎక్కడా అనౌన్స్ చెయ్యని నువ్వు ఈరోజు ఏకంగా ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద మీ ఆవిడ గురించి ఇంత గొప్పగా చెప్పడం నాకేదోలా అనిపించింది అని కోపంగా చెప్పి విసవిస తన రూంలోకి వెళ్ళిపోయింది స్టెల్లా. వెళ్తున్న తననే చూస్తూ క్రేజీ గర్ల్ అనుకుంటూ రూంలోకి రాగానే అప్పుడే నేత్ర నుండి ఫోన్ రావడంతో కోట్ రిమూవ్ చేస్తూనే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. Thank you అని తీయగా వినిపించిన ఆమె గొంతుకి అతని పెదవులు చిన్నగా సాగితే, అవార్డు విన్ అయితే చెప్పాల్సింది thank you కాదనుకుంటా. నేను చెప్పింది అవార్డు విన్ అయినందుకు కాదు, అంతమంది ముందు దాన్ని నాకు డెడికేట్ చేసినందుకు. ఓ, అయితే అవార్డు విన్ అయినందుకు విషెస్ ఏం లేదన్నమాట. ఇక్కడికి వచ్చాక నీకు నచ్చింది ఇచ్చి విషెస్ చెప్తాలే అని బ్లష్ అవుతూ చెప్తుంటే తన మాటల్లోని అర్థానికి నవ్వుకుని, ఎలా ఉన్నావు? అబ్బా, వెళ్ళిన పది రోజులకి పెళ్ళాం ఎలా ఉందో కనుక్కోవాలనిపించిందా నీకు? నేను అడగకపోతే మీరు ఎలా ఉన్నారో కనుక్కోకుండా ఉంటాననుకున్నావా నేత్ర? నవ్వుతూ, నాకు తెలుసు నువ్వెక్కడున్నా మా అందరినీ కేర్ చేస్తూనే ఉంటావని. కానీ అరవింద్ అవార్డుని నాకు డెడికేట్ చేయాలని ఎందుకు అనిపించింది? అసలేమైందంటే అంటూ లాస్ట్ మినిట్లో తన డ్రెస్సెస్ డ్యామేజ్ అవ్వడం, వాటిని తను చిన్న చిన్న టిప్స్తో అడ్జస్ట్ చేయడం మొత్తం చెప్పి నిజంగా అవార్డు రావడం మిరాకిల్ అని చెప్పాలి. అందుకే కొత్తగా నా లైఫ్లోకి వచ్చిన నీ వల్లే ఇది వచ్చిందేమోనని నీ పేరు చెప్పాననగానే బాధగా, కానీ అరవింద్ నేను రావడం వల్లే ఇలా అయిందని అనుకోనుండొచ్చు కదా. కమాన్ నేత్ర, నాకు అలాంటి వాటి మీద నమ్మకం లేదు. అయినా అనుకోవడానికి నన్ను షో నుండి కంప్లీట్గా తీసేయలేదు. షోలో విన్ అయ్యి అవార్డు తీసుకున్నాను. అలాంటప్పుడు దీన్ని బ్యాడ్ లక్లా ఎందుకు అనుకోవాలి? జరిగిన చెడుని కూడా పాజిటివ్గా తీసుకున్న అతని మనస్తత్వానికి మరోసారి ఇంప్రెస్ అవుతూ, thank you Aravind, thank you so much. నిన్ను చూడాలనుంది, ఎప్పుడొస్తావు? ఇక్కడ కొన్ని అగ్రిమెంట్స్ సైన్ చేయాల్సి ఉంది, అవన్నీ క్లియర్ అవ్వగానే వచ్చేస్తాను, జాగ్రత్త అని ఫోన్ పెట్టేయగానే సంతోషంతో మనసంతా గాల్లో తేలుతున్నట్టు అనిపిస్తుంటే బెడ్ మీద వెల్లకిలా పడుకుని పక్కనే ఉన్న అరవింద్ ఫోటోని తీసుకుని, నువ్వు నిజంగా చాలా మంచివాడివి అంటూ ఆ ఫోటోని గుండెలకి హత్తుకుంది. అతనే గుండెల మీద పడుకున్నట్టు అనిపించి, మరి నేనంత నచ్చినప్పుడు నాకు కావాల్సింది కూడా నువ్వు ఇవ్వాలిగా అంటూ ఆమెని ఆక్రమించుకోబోతుంటే ఒక్కసారిగా లేచి కూర్చుంది నేత్ర. ఛీ, ఇంత హెలోజినేషన్ ఫీల్ అవుతున్నానేంటి అనుకుని, అరవింద్ త్వరగా వచ్చేయ్, నిజంగానే నాకు నిన్ను చూడాలనుంది అనుకుంటూ అతని కోసం కలలు కంటుంది నేత్ర. అసలేం జరిగిందో అరవింద్ చెప్పిన తర్వాత మరోసారి ఆ వీడియో మొత్తం ప్లే చేసుకుని జూమ్ చేసి మరీ అరవింద్ ఏ విధంగా వాటిని మోడిఫై చేశాడో చూస్తున్న నేత్రకి నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చాలా డీప్గా చూస్తే తప్పించి తను ఏ రకంగా మోడిఫై చేశాడు అన్నది ఎవ్వరూ గుర్తించలేనట్టుగా వాటిని రీమోడలింగ్ చేసిన అరవింద్ టాలెంట్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. పర్టికులర్గా స్టెల్లా వేసుకున్న డ్రెస్లో చెస్ట్ దగ్గర ఎక్కడా వల్గర్గా కనిపించకుండా బీడ్స్తో దాన్ని వే కవే చేసిన వే Wow Aravind, you are really very talented. అందుకే నువ్వు ఈరోజు ఇలాంటి పొజిషన్లో ఉన్నావేమో. నీ ప్లేస్లో మరొకరుంటే అక్కడి నుండి డ్రాప్ అయ్యేవాళ్ళు. కానీ నువ్వలా చేయలేదు. జరిగిన దానికి బాధపడకుండా దాన్ని చాలా తెలివిగా చాకచక్యంతో ఎదుర్కొన్నావు. ఆ అవార్డు నీకు రావడమే correct. You are the right person for this award. నీలాంటి టాలెంట్ ఉన్న పర్సన్ నాకు హెల్ప్ చేస్తే నేను కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళొచ్చు. అరవింద్ రాగానే దీని గురించి ఎలాగైనా అతనితో నెమ్మదిగా మాట్లాడి ఒప్పించాలి అనుకుంటుండగానే వదినా అంటూ అన్విత రావడంతో ఆలోచనల్లో నుండి బయటపడింది నేత్ర.